హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మనకు పెళ్ళిళ్ళలో చేసే వంకాయ అండ్ శనగపప్పు కూర ఈరోజు అయితే నేను చేశానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కూర, టేస్ట్ కూడా సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇవి చెట్టు వంకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, ఒక 7 ఎల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నానండి. తీసుకుని ఒక గిన్నెలో వాటర్ పోసుకుని సాల్ట్ వేసాను. ఎందుకంటే ఈ వంకాయ ముక్కలు కోసి ఆ సాల్ట్ వాటర్లో వేస్తే నల్లబడకుండా కండ్రెక్కకుండా ఉంటాయి అన్నమాట. నేనైతే పచ్చిశనగపప్పు ఒక 150 గ్రాములు తీసుకుని ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని ఈ వంకాయలు అయితే నానబెట్టుకుని ఆనియన్స్ సన్న సన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, 2 టమాటాలు సన్న సన్న పీసెస్గా కట్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయించుకున్నాను. ఆనియన్స్ అయితే కొంచెం ఎర్రగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, తిరగమూత దినుసులు, అవి తాలింపు దినుసులు కూడా వేసి వేయించుకున్నాను. అవి వేయించుకున్న తర్వాత 3 రెబ్బలు అయితే కరివేపాకు వేసుకున్నాను, 3 రెమ్మలు. అవి కూడా వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి సన్నగా చీలికల్లో కట్ చేసుకున్నానండి. అవి కూడా యాడ్ చేసుకుని అవన్నీ వేయించుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగపప్పునైతే వేసుకున్నానండి. ఎందుకంటే శనగపప్పు ఉడకాలి కదండి, ఉడకడానికి కోసం ముందుగా వేసుకున్నాను. వేసుకుని మొత్తం కలగలుపుకోవాలి. అవి కలగలుపుకున్న తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఎప్పుడు కర్రీస్లోకి ఫ్రెష్గా దంచుకోవాలి, అప్పుడే కూర అనేది స్మెల్ ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అవన్నీ పప్పు కూడా ఉడికిందండి. ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని, నేనైతే వంకాయలు సన్నగా కట్ చేశానండి. చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం బారుగా కట్ చేసుకున్నాను. ఇంకా సాల్ట్ కూడా వేసుకున్నానండి, రుచికి తగినంత సాల్ట్, పసుపు కూడా వేసుకుని ఇంకా మొత్తం కలిపి ఇంకొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. నేనైతే మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదండి. మసాలాలు కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదండి. ఇంకా అందుకని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఈ ధనియాల ఫ్లేవరే కూరకి బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కారం కూడా, కూర అయితే మగ్గిపోయింది. చెట్టు వంకాయలు, లేత వంకాయలు కదండి, ఊరికే మగ్గిపోయింది. ఇంకా కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఒక 20 మినిట్స్ అట్లా ఉడికించుకున్నానండి. ఇంకా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలితే కూర అయిపోయినట్టే కదండి. ఇంకా కూర అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా రైస్లోకి వడ్డించుకోవటమే.